వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన భీమేశ్వర ఆలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత 99 రోజులుగా ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. నేడు 100వ మంగళవారం సందర్భంగా హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు రాజన్న ఆలయం ముందు నుండి భీమేశ్వర ఆలయం వరకు నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తనలో భక్తులు, హిందూ సంఘాల సభ్యులు పాల్గొని భక్తి శ్రద్ధలతో భజన పాటలు నిర్వహించారు. అనంతరం 108 పర్యాయాలు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఈ రోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మోటూరి మధు మాట్లాడుతూ హనుమాన్ చాలీసా పారాయణం ద్వారా బుద్ధి, మనోధైర్యం, ప్రశాంతత, ఏకాగ్రత లభిస్తాయని అన్నారు. 100 రోజుల క్రితం 15 మందితో ప్రారంభమై ఇప్పుడు 100 మందికి పైగా హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొంటున్నారని తెలిపారు. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ల వరకు హనుమంతుడి భక్తి పారవశ్యంలో మునిగిపోతున్నారని అన్నారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు గడప కిషోర్ రావు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త గోపాల్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ తో పాటు పలు పాఠశాలల విద్యార్థులు, భక్తులు హాజరయ్యారు.
మరియు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం భీమేశ్వరాలయంలో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుపుకుంటున్నాము. 7 గంటల సాయంత్రం 7 గంటల నుండి ప్రతి మంగళవారము 8 గంటల వరకు 5 సార్లు హనుమాన్ చాలీసా చదువుకొని భజనలు పాటలు అన్ని చదువుకొని ఎంతో మేము తృప్తి పొందుతున్నాము. మరియు ఆ అంజన్న దయ అందరిపైన ఉంటుంది. ప్రతి మంగళవారం మేమైతే ఒక రోజు రాకపోతే ఎంతో మిస్ అయినాం అన్న ఫీలింగ్ అయితే మాకు చాలా కలుగుతుంది. మరియు ఈ హనుమాన్ చాలీసాకు వచ్చినప్పటి నుండి మాలో ఎంతో పరివర్తన చెందినాము. ఇంకా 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 పరివర్తన చెంది మా యొక్క మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మాతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళను, మన వీధిలో ఉన్న వాళ్ళు, చాలా మంది ఫ్రెండ్స్ అందరం రావడం జరుగుతుంది. ఒకరిని చూసి ఒకరం ఇన్స్పైర్ అయ్యి అందరం హనుమాన్ చాలీసాకు రావడం ప్రతి మంగళవారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందరూ చూస్తున్నారు. ఈ కార్యక్రమము 100వ వారంకు వచ్చింది ఈ రోజు. ఈ 100వ వారం రోజు మరియు మన సంకష్టహర చతుర్థి, మన విఘ్నేశ్వరి దయ మరియు అంజన దయ, ఆ రాజరాజేశ్వర స్వామి దయ వలన 100వ వారం రోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలని హిందూ ఉత్సవ సమితి వారు నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారం మేమందరం ఈ రోజు హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ హనుమాన్ చాలీసా అనేది మన యొక్క సనాతన ధర్మాన్ని మరియు హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తూ అన్నింట్లో పాల్గొని మన సనాతన ధర్మాన్ని ఎల్ల ప్రతి చోట భారతదేశం అంతటా చాటాలి. ప్రతి ఒక్క హిందువు తప్పనిసరిగా భీమేశ్వరాలయంలో కానీ ఎక్కడైనా సరే హనుమాన్ చాలీసా కంపల్సరీ చదువుకొని వారి యొక్క హనుమాన్ యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఈ హనుమాన్ చాలీసా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మోటూరు మదన్న గారు మరియు గడప కిషోర్రావు గారు ఇంకా తదితర పెద్దలు అందరి ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా జరుగుతుంది. మేమైతే వర్షంలో కూడా గొడుగులు పట్టుకొని వచ్చి అంతా చదువుకొని ఎంతో మనం అంజన్న కృపకు పాత్రలయ్యాము. మేము చాలా సంతోషంగా ఉంది హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొని.
అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అంజన్న కృపకు పాత్రులు కాగలరు. ఇంకా పెద్ద ఎత్తున తరలి వచ్చి సాయంత్రం వరకు కూడా ఇది జరుగుతుంది కాబట్టి 108 సార్లు అంటే పొద్దున 9 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు అనుకున్నాం కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు తమ తమ సమయంను కేటాయించి వీలైనంతసేపు అంజన్న సన్నిధిలో గడిపి హనుమాన్ చాలీసాకు పాత్రలు కాగలరని కోరుకున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ భీమేశ్వరాలయంలో 2 సంవత్సరాల క్రితం ఇక్కడ లోక కళ్యాణార్థం భీమేశ్వర స్వామిలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో హనుమాన్ చాలీసా పారాయణము ప్రతి మంగళవారం సాయంత్రం 7 గంటలకు ఇక్కడ పఠించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 100వ వారము శుభ సందర్భంగా ఈ లోక కళ్యాణార్థము 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము పఠించడానికి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించడానికి భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని హనుమాన్ చాలీసా పఠిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమము హిందూ ఉత్సవ సమితి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ లోక కళ్యాణార్థం హనుమాన్ చాలీసా కార్యక్రమము ఒక హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన ఒక రామాయణం చదివినంత బరాబరు. అలాంటి రామాయణంని మనం చదవడంతో పాటు ఈ హనుమాన్ చాలీసాలో అంత యుక్తి కలుగుతుంది, అంత శక్తి కలుగుతుంది. ఈ హనుమాన్ చాలీసా పారాయణము చేయడం వల్ల ఒక భక్తుడు శక్తిని కూడగట్టుకుంటాడు, శక్తితో పాటు ఆరోగ్యంగా జీవిస్తాడు. అలాంటి ఆ శక్తిని పొందడానికి భక్తులు ప్రతి మంగళవారము ఇక్కడ ప్రతి మంగళవారము వందలాది మంది భక్తులు వేలల్లో ఈ రోజు భక్తులు చేరుకుంటున్నారు. దేశ ఇప్పుడు వేములవాడనే కాకుండా వివిధ క్షేత్రాల నుంచి ఇక్కడ భక్తులు చేరుకొని హనుమాన్ చాలీసా పారాయణం పఠించడానికి భక్తులు వాళ్ళ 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 ఊర్ల నుంచి ప్రత్యేకంగా ఇక్కడ భక్తులు చేరుకొని హనుమాన్ చాలీసా పారాయణం పఠిస్తున్నారు. ఈ హనుమాన్ చాలీసా పారాయణము లోక కళ్యాణార్థం చేయడం వలన ఒక భక్తుడు చేయడం వల్ల ఈ ఎంతో మంది ఒక భక్తితో పాటు వేలాది మంది భక్తులు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ ఉంటే దాని వైబ్రేషన్స్ అనేది ఒక శక్తి రూపంగా విడుదలై మన ఈ శక్తితో పాటు ఈ శక్తి చేకూరడానికి ఈ ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఈ ప్రపంచ దేశాలకు భారతదేశం అనేది ఒక దిక్సూచి. ఈ సర్వే జన సుఖినో భవంతు అని కోరుకునేది ప్రపంచంలో ఒక భారతదేశం మాత్రమే. అలాంటి భారతదేశంలో పుట్టిన ఒక ప్రతి ఒక్క భారతీయుడు గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అలాంటి భారతీయుని మన ఈ వేములవాడలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి ఒక్క భక్తుడు ఒక అదృష్టంగా భావించవచ్చు. ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొంటున్న భక్తులు, ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి భక్తులు, హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించే ఆ హిందూ సేన సభ్యులు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్.